వ్యాట్ను తగ్గించకుండా ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే పది రూపాయల నుంచి పదిహేను రూపాయల వరకు లీటర్కి తేడా ఉన్నది. ఎన్ని వేల కోట్లు కొల్లగొడుతున్నారు ప్రజల యొక్క ధనాన్ని. ఈ విషయాన్ని కనుక మీరు చూసుకుంటే మొదటిసారి దానివల్ల ధరలు విపరీతంగా పెరిగినాయి, నిత్యావసర ధరలు ఇంకా పెరుగుతున్నాయి, ప్రజల జీవన ప్రమాణాలు బాగా దెబ్బతిన్నాయి. ఇవన్నీ కనుక చూసుకుంటే ఇకపోతే మీరు ఇచ్చిందేంటి? రైతు భరోసా కింద పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, కౌలు రైతులకు ఇస్తామన్నారు, వాళ్ళని ఆదుకుంటా ఉన్నారు. అవన్నీ చేశారా? అవి చేయలేదు ఈరోజు వరకు. ఎందుకు ఈ విషయాల్లో మీరు మడం తిప్పారు కదా, అది ఎందుకు చేయలేదు? ఇకపోతే మీరు చేసినటువంటిది ఏంటి? మద్య నిషేధం అయిపోయింది, ప్రభుత్వ రంగ సంస్థలు చేస్తా ఉన్నారు, యువతకు ఉపాధి చేస్తూ ఉన్నారు, ఉద్యోగస్తులకి సిపిఎస్ అమలు చేస్తూ ఉన్నారు. అధికారంలోకి రాగానే ఏం చేశారు? ఉద్యోగస్తులను బెదిరించి నోళ్లు మూయించి సిపిఎస్ లేదు కదా, ఏది కనీసం ఫస్ట్ తారీఖుకి జీతాలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి వచ్చింది. పోలీసులకు వీక్లీ ఆఫ్ ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. అంగన్వాడీ కార్మికులు రోజు రోడ్డున పడ్డారు, మున్సిపల్ కార్మికులు రోడ్డున పడ్డారు, వాళ్ళకి హామీ ఇస్తా ఉన్నారు, జీతాలు పెంచుతా ఉన్నారు. మీరు హామీలు విఫలమైతే వాళ్ళు ఈ రోజున సమ్మె చేస్తుంటే వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించారు, జీతాలు కట్ చేశారు. ఇవన్నీ కూడా పూర్తిగా చేస్తే ఇంతవరకు చేయలే. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ చేస్తూ ఉన్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ చేస్తామని చెప్పి దాన్ని కండిషన్లో పెట్టి జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆ రకంగా ఫీజు రీయింబర్స్మెంట్లో విషయం కూడా కోతలు పెట్టారు. ఇంకపోతే ఆరోగ్యశ్రీని పరిధి పెంచి అందరికీ వర్తించేలా చేస్తూ ఉన్నారు. మార్పులు చేసి పాక్షికంగా అమలు చేశారే తప్ప ఈ రోజు వరకు అది అమలు చేయలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇట్లా చెప్పుకుంటూ పోతే మీరు ఇచ్చినటువంటి హామీలు మొత్తం ఇప్పటి వరకు నవరత్నాలు మేనిఫెస్టోలు కనుక లెక్కేస్తే నూట తొంభై తొమ్మిది ఇచ్చారు హామీలు. అందరూ అమలు చేసినవన్నీ పదిహేడు. నూట తొంభై తొమ్మిదిలో పదిహేడు ఎంత శాతం మొత్తం? అసలు అమలు కానివి అసలు అమలు కానివి నూట తొమ్మిది ఉన్నాయి మొత్తం. మీరు ఇచ్చినటువంటి హామీల్లో పాదయాత్ర సందర్భంగా మీరు రాష్ట్ర స్థాయిలో చాలా హామీలు ఇచ్చారు. అవన్నీ ఇచ్చారు? యాభై ఒకటి ఇచ్చారు. అమలు చేయనివన్నీ నలభై నాలుగు, అంటే ఎంత శాతం? ఎనభై ఆరు శాతం అమలు చేయలేదు. పాదయాత్రలో జిల్లాల్లో నియోజకవర్గాల్లో హామీలు ఇచ్చారు. అవన్నీ ఇచ్చారు? నాలుగు వందల ఎనభై ఇచ్చారు. అందులో అమలు చేసినవన్నీ మూడు, అమలు కానివన్నీ నాలుగు వందల అరవై ఎనిమిది, అంటే తొంభై ఎనిమిది శాతం అమలు చేయలేదు. మొత్తం హామీలు ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చి కేవలం పదిహేను శాతం మాత్రమే మొత్తంగా అమలు చేసి ఎనభై ఐదు శాతం హామీలకి మడం తిప్పి మస్కా కొట్టి ప్రజలను మోసం చేశారు.
వీటిల్లో మేము ఏ ఏ హామీ ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఆధారాలతో సహా చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము దానిపైన రాతపూర్వకంగా ఎనభై ఐదు శాతం మోసం చేశారు, నవరత్నాలంతా నవరత్నాలు కాదు నవమోసాలు అని చెప్పేసి పుస్తకం కూడా వేశాం. ఈ రోజు వరకు మీరు సమాధానం చెప్పలేకపోయారు. ఇందులో మేము రాసిన విషయాలకి మీరు సమాధానం చెప్పే ధైర్యం ఉన్నదా? నిజం కానీ అబద్ధం కానీ స్వీట్ మీద మీరు లెక్ మేము ఏదైతే పుస్తకం ప్రచురించామో దీనికి సమాధానంగా మీరు శ్వేతపత్రాన్ని ప్రచురించే పరిస్థితి ఉన్నదా? అది లేదు అంటే దాని అర్థం పూర్తిగా హామీల్లో వైఫల్యం చెందారని. ఇంకపోతే ఇంకొక రెండు విషయాలు మీకు దీనికి జోడించవలసి ఉన్నది. ఎందుకంటే ఆ రాష్ట్రం యొక్క భవిష్యత్తుని నిర్ణయించేది, ఈ కార్యక్రమాల అమలుకు నిర్ణయించేటటువంటిది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ. ఈ ఆర్థిక వ్యవస్థ పైన మీరు చేస్తున్నటువంటి చర్యలేమిటి, తీసుకున్న చర్యలేమిటి అని గనక పరిశీలించినట్లయితే ఈ రోజు వరకు సుమారు పన్నెండు లక్షల కోట్లు రాష్ట్ర ప్రభుత్వానికి అప్పులున్నాయి.